ముందుగా మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నానండి. ఇది యాక్చువల్గా మా పేరెంట్స్ మరీ మరీ రిక్వెస్ట్ చేసినాక నేను యాక్సెప్ట్ చేశాను. సో అది కూడా ఒక 1 మంత్కే వాళ్ళు వెళ్ళేసి వచ్చేసారు కూడా, ఇప్పుడు నాతోనే ఉంటున్నారు. మనం ఎలా అయితే మన పిల్లలతో ప్లాన్ చేస్తున్నామో టూర్కి అలా విజిటింగ్స్కి, వీళ్ళు కూడా అలా కొత్త ఫ్రెండ్స్ కొత్త వాతావరణం కోసంగా ఒక 1 మంత్ వెళ్ళేసి వచ్చేసారు. సో నిజంగా చాలా బాగుందండి. నేను కూడా వెళ్ళేసి వచ్చాను, అక్కడ చూశాను. సో పేరెంట్స్ ఒక 1 మంత్ అంతే, అదొక టూర్ లాగా ట్రిప్ లాగా అనమాట. సో ఇక్కడ చూసారంటే మస్కిటో నెట్ కానీ అన్నీ బాగా నీట్గా ఇచ్చారు. నెక్స్ట్ హాలు, ఎంట్రీ అవ్వగానే హాల్ ఇచ్చారు, వార్డ్రోబు దానికి. నెక్స్ట్ ఇది వచ్చి బెడ్రూము. ఇక్కడ చూసారంటే మీరు బాల్కనీ అండి, చాలా అద్భుతంగా ఉంది బాల్కనీ. బయట నుంచి చూస్తే వాళ్ళు ఇక్కడనే ఒక 5 acres cultivation చేస్తున్నారు ఆర్గానిక్. సో ఏదైతే వెజిటేబుల్స్ పండిస్తున్నారో అదే వంటలో కూడా వాడుతున్నారు అనమాట. సో ఇది bedroom, TV attached, next AC అన్నీ ఇక్కడే ఉంటాయి. నెక్స్ట్ ఇది వచ్చి బాత్రూమ్ అండి. మీరు ఏదైతే చూస్తున్నారో బాత్రూమే ఒక పెద్ద హాల్ లాగా ఉంది. ఇక్కడ పెద్దవాళ్ళకి నిల్చుకోవటానికి కానీ కూర్చోటానికి సపోర్టుగా కొన్ని అరేంజ్మెంట్స్ కూడా చేశారు, సదుపాయాలు అక్కడ. సో ఇది at the same time lift కూడా అండి. సో ఈ ప్లేస్ ఏదైతే ఉందో మీరు ఇప్పుడు చూసేది, ఇది వచ్చి సెంటర్ ఆఫ్ the building ఉంటుంది. సో ఇక్కడే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ అందరు కూర్చొని ఇక్కడ మాట్లాడుకోవటం కానీ, క్యారమ్ బోర్డ్స్, చెస్, లేక భజనలు కూడా జరుగుతాయండి ఈవినింగ్. సో ఇక్కడనే అందరూ మ్యాక్సిమం టైం స్పెండ్ చేస్తుంటారు. సో ఎవరికైనా కారు ఉన్నా కూడా కార్ పార్కింగ్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ ఇది బయట వ్యూ. బయట చూసారంటే apart from the organic food cultivation మళ్ళీ ఇక్కడ కూడా రకరకాల ప్లాంట్స్ అన్నీ పెట్టున్నారు. అంటే వాకింగ్ చేయటానికి అంత మంచి వాతావరణం చేయటానికి చేశారు వీళ్ళు. సో ఇదంతా చూసేది మీరు, ఇది ఫ్రంట్ వ్యూ ఇది. సో ఇది వచ్చి తినటానికి మనం భోజనం చేయటానికి హాల్ అండి. నిజం ఫుడ్ చాలా ఎక్సలెంట్గా ఉంది. మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ నేను కూడా టేస్ట్ చేసి వచ్చాను. చాలా మంచి ఫుడ్ పెడుతున్నారు, చాలా హైజీనిక్, ఎస్పెషల్లీ హైజీనిక్గా ఉంది, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇది వచ్చి టైం టేబుల్. సో ఇక్కడ వచ్చి అందరూ కూర్చున్నారండి. రాత్రి భజన స్టార్ట్ అయింది ఎవ్రీ ఈవినింగ్. సో ఫ్యాన్ కూడా ఆల్మోస్ట్ రిమోట్ ఇచ్చేసారు. సో ఇది వచ్చి గెస్ట్ రూము. సో గెస్ట్ రూమ్కి నాకు తెలిసి ఒక 10 మంది ఉండేటట్టు ఉన్నదండి రూమ్, గెస్ట్ రూమ్ ఒకటే. ఇది రూము. నెక్స్ట్ అపార్ట్ ఫ్రమ్ దీని తర్వాత మళ్ళీ ప్లాంట్స్ కూడా, ఫ్లవర్స్ కానీ రకరకాల ప్లాంట్స్ అన్నీ చేశారు. ఆవులు, సో దానికి సంబంధించిన పాలు కానీ అన్నీ వీళ్ళకే సదుపాయం చేశారు.